తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణ పరిధిలోని పసల పెంచలయ్య నగర్లోని వట్రపాలెం గ్రామంలో ఇటీవల కురిసిన వర్షానికి నీట మునిగిన గ్రామ ప్రజలను రాష్ట్ర పార్టీ యువత ఉపాధ్యక్షులు పచ్చవ మాధవనాయుడు పరామర్శించారు. టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి చేతుల మీదుగా 500 మందికి అన్నదానం చేశారు. ఈ సందర్భంగా సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ కాలనీ వాసులకు ప్రభుత్వ పరంగా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు. మాధవనాయుడు మాట్లాడుతూ ఈ గ్రామ ప్రజలతో మంచి అనుబంధం ఉందన్నారు. త్వరలో ఈ గ్రామాన్ని వరద ముంపు నుంచి కాపాడే ప్రయత్నానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ టీడీపీ పట్టణ అధ్యక్షులు వాకిచర్ల రమేష్, టీడీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వట్రపాలెం కాలనీ వాస్తవ్యులందరికీ నమస్కారం. మరి నిన్నటి వరకు కూడా ఈ రోజు తెల్లవారు ఇప్పుడు కూడా మనం గత 3-4 రోజులుగా వర్షాలు ఎక్కువగా వచ్చి గాలి కూడా తోలి మీ యొక్క కాలనీ 4 అడుగుల నీళ్ళల్లో ఉండినటువంటి పరిస్థితి నిన్న చూశాం. మరి మా స్థానిక శాసనసభ్యురాలు, అదేవిధంగా మాధవ్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వచ్చి మీతో మిమ్మల్ని పలకరించిపోవడం జరిగింది. దానికి ఈరోజు మీరు నిన్న మొన్న అంతకు ముందు రోజు పడిన అవస్థలకు మరి మాధవ్ నాయుడు గారు ఆలోచించి ఈరోజు మీకు ఒక 500 మందికి ఇక్కడ ఉన్నటువంటి వాస్తవులందరికీ కూడా మధ్యాహ్నం భోజనం పెట్టించాలని అనుకోని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. మరి కాలనీ వాళ్ళందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని భోంచేసుకోవాల్సిందిగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. నిజంగా కూడా మనం ఎంతో అదృష్టవంతులమే. మరి చెన్నై, ముఖ్యంగా పుదుచ్చేరి 51 సెంటీమీటర్లు వర్షం కురిసిందంటే ప్రతి వీధిలో ప్రతి దగ్గర కూడా 4-5 అడుగులు 6 అడుగులు నీళ్లు ఇళ్లలోకి మొత్తం వచ్చేసి సిటీ మొత్తం కూడా చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితికి వచ్చింది. అంతవరకు మనకి ఇక్కడ తగ్గుముఖం పట్టడం మనమంతా కూడా ఊపిరి పీల్చుకున్నాం. మరి ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రజలకు అండగా ఉంది. ఇంకా కూడా ఇక్కడ పరిస్థితులను బట్టి మీకు సహాయ సహకారాలు అందించే విధంగా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ప్రభుత్వ పరంగా సహాయ సహకారాలు అందించే విధంగా మేము కూడా ప్రయత్నం చేస్తామని తెలియపరుస్తూ మిమ్మల్ని కలిసినందుకు సంతోషంగా ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
నమస్కారం. ఇటీవల వచ్చిన తుఫాను వల్ల సూళ్లూరుపేట మొత్తం మీద ఎక్కువగా శాతంగా నష్టపోయింది వట్రపాలెం. ఈ వట్రపాలెం ఏంటంటే కొంచెం లోటత్తు ప్రాంతంలో ఉండడం వల్ల ప్రతిసారి నష్టం ఎక్కువ జరుగుతుంది. నిన్న మా ఎమ్మెల్యే గారితో వచ్చాం, చూసాం. ఇంక మీట వచ్చే వరదల్లో వీళ్ళకి అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ వరద తగ్గించగలుగుతామని చెప్పలేం, కానీ ఎన్ని చర్యలు తీసుకుంటే ఇక్కడ వరద ఆగుతుంది అనే దానికి అన్ని చర్యలు తీసుకోవడానికి ఎమ్మెల్యే గారు కానీ మా టీడీపీ నాయకులు కానీ అందరూ వచ్చి నిన్న ఇక్కడ చూడడం జరిగింది. అలాగే ఇక్కడ నిన్న చూడడంగానే చాలా బాధేసింది. ఇక్కడ అంటే ఈ వట్రపాలెంతో నాకు ఒక అనుబంధం ఉంది. ఏంటంటే లాస్ట్ టైము ఈ వట్రపాలెంలో మా టీడీపీ వాళ్ళు కావచ్చు, లేదా మిగతా ఇక్కడ ఉన్న ప్రజలు కొంతమంది ఒకసారి ఒక బ్యానర్ వేశారు నా బర్త్డేకి. బ్యానర్ వేస్తే ఆ బ్యానర్ వేశారన్న ఒక కారణంతో వాళ్ళని తీసుకెళ్లి వారం రోజులు స్టేషన్లో పెట్టి కొట్టించారు సంజీవయ్య గారు. అప్పుడు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మమ్మల్ని వదిలిపోలేదు. అంటే టీడీపీకి అంత గట్టిగా నిలబడ్డారు. అలాంటి వాళ్ళకి ఒక కష్టం జరిగింది అని అంటే మేము నిలబడకపోతే మేము ఉండి ఇక్కడ నాయకులుగా లేనట్టే. కాబట్టి ఇక్కడ మమ్మల్ని నమ్ముకున్న ప్రతి ఒక్కరి కోసం ఏదో ఒకటి చెయ్యాలి అని ఒక సంకల్పంతో ఈ రోజు ఇక్కడ ఉన్న వట్రపాలెంలో ఉన్న గ్రామస్తులందరికీ ఒక 500 మందికి మేము భోజనాలు ఏర్పాటు చేసాం. ఎందుకంటే వట్రపాలెంతో మాకు ఒక మంచి సంబంధం ఉంది. మొన్న ఎలక్షన్లో కూడా ఒక వన్ సైడెడ్ గా మాకు చేశారు. కాబట్టి ఈసారి వీళ్ళకి రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, పెద్దలు సుధాకర్ రెడ్డి గారి సహకారం కావచ్చు, లేకపోతే మా ఎమ్మెల్యే గారి సహకారంతోనో లేదా గంగాప్రసాద్ గారి సహకారంతో ఇక్కడ ఉన్న డ్రైన్లు, రోడ్లు అన్ని ఈసారి ఈ టర్మ్ ఈ 5 సంవత్సరాలు అయ్యే లోపల ఈ వట్రపాలెన్ని ఎంత వరకు వరద ముప్పు నుంచి కాపాడగలమో అంతవరకు మేము శాయశక్తిలో ప్రయత్నించి ఈ తరంలోనే కంప్లీట్ చేయడానికి ప్రయత్నిస్తామని చెప్పి కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా ఈ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.